ఇవి ఉంటాయి, మీకు ఫ్రీ ఉంటాయి, అక్కడ ఫ్రీ షెడ్స్ ఉంటాయి,
అవును. అవునవును. హ్మ్.
ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటాయి. అట్లాంటి వాటి గురించి శ్రీవారి సేవకుల ద్వారా భక్తులందరికీ చెప్పానండి.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీద కూర్చునే వాళ్ళు, రోడ్డు మీద పడుకునే వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పానండి. అట్లాగే మీరు టోకెన్ తీసుకోండి, ఇక్కడ తీసేసుకుని ఆ షెడ్లో ఉండండి అమ్మా అని చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఆ షెడ్ల దగ్గర అది భోజనాలు ఏర్పాటు చేయండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు చెప్పినట్టు నాలుగైదు గంటల్లో దర్శనం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. శ్రీవాణి ట్రస్ట్‌లో నిజంగా అవకతవకలు జరుగుతున్నాయని నమ్ముతోందా ఇప్పుడు ప్రభుత్వం?
ఇది
అందుకేనా ఈ మార్పు?
శ్రీవాణి ట్రస్ట్ గురించి ఒక అపోహలు సృష్టించారు కాబట్టి అపోహల చుట్టూ కథ నడుస్తుందండి.
హ్మ్.
ఒకటి, శ్రీవాణి ట్రస్ట్ అనేటటువంటి ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గిరిజన ప్రాంతాలు, దళిత ప్రాంతాలలో వాళ్ళు ఎందుకు మత మార్పిళ్ళకు గురవుతున్నారు అంటే అక్కడ గుడి ఉండదు, ఉన్న గుళ్ళో పంతులు గారు ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సమస్య. చాలా చోట్ల గుళ్ళే ఉండవు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్.
ఏ ప్రధాన సెంటర్కు వెళ్ళాలి.
హ్మ్.
అక్కడ గుళ్ళ దగ్గర వీళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉండరు.
అవును. హ్మ్.
అదే పాస్టర్ గారు అయితే వచ్చి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి శుభకార్యాలు ఇంట్లో ఉంటుంది కదండి, పుట్టినరోజు, బిడ్డ పుట్టినప్పుడు బారసాల, తర్వాత దాన్ని ఏమంటాము మన పెద్ద మనిషి అయినప్పుడు ఉయ్యాల ఫంక్షను, ఇట్లాంటి వాటిట్లల్లో పెళ్ళి, పేరంటము, తలంబ్రాలు, లేకపోతే దాన్ని ఏమంటాం మన తాళ తాంబూలాలు, ఇట్లాంటి వాటికి హిందూ అర్చకులకు వచ్చేట్టు కొంచెం ఎక్కువ అడుగుతున్నారు.
అవును. హ్మ్. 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 అవును. ఉయ్యాల ఫంక్షను. హ్మ్. హ్మ్. ఆహా! అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ప్లస్ ఆ ఏరియాలో గుడి ఉండదు, వీళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు తక్కువ ఉంటున్నారు.
హ్మ్. అవును.
ఇలాంటి వలన అదే పాస్టర్ గారు అయితే వచ్చేస్తున్నారు, ఇంటి దగ్గర చేసిపోతున్నారు. అందుకు మత మార్పిళ్ళు ఎక్కువ అవుతున్నాయి.
అవును.
దీన్ని ఆర్ఎస్ఎస్ అనుబంధ విభాగాలు అప్పట్లో ప్రభుత్వాలతో చర్చించినాయి.
హ్మ్. హ్మ్.
చర్చించిన తర్వాత చంద్రబాబు గారి టైంలోనే పెట్టబడింది ఇది.
అవును.
ఏది?
హ్మ్.
గిరిజన దళిత ప్రాంతాల్లో ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు డబ్బులు పెట్టి ఒక్కొక్క గుడి కట్టాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం స్థలం ఇవ్వాలా, టీటీడీ డబ్బుల నుంచి గుడి కట్టాలి.
హ్మ్.
లోకల్గా అక్కడ ఉన్నటువంటి అదే కులానికి సంబంధించిన వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ స్వే